దేవుడు ఇచ్చిన మాటని నెరవేరుస్తాడని మనం మర్చిపోకూడదు. నోవాహు జీవితాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేసినట్లయితే నోవాహుని దేవుడు ఈ యొక్క ప్రజనులందరినీ నేను నాశనం చేయబోతున్నాను కాబట్టి నీ కొరకు ఒక ఓడని కట్టుకొనమని చెప్పినప్పుడు ఆ ఓడని కట్టుకు కడుతున్న సమయంలో, ఆ ఓడని తన బిడ్డలతో నిర్మిస్తున్న సమయంలో అక్కడున్న ప్రజలందరూ నోవాహును ఎగతాళి చేస్తున్నట్లు, ఏంటి వర్షం కురుస్తుందా, మేమందరం నాశనం అవుతామా, అప్పుడు నీవు ఓడలో ఉంటావా, ఒక ఎగతాళిగా ఆ ఓడంతా నిర్మిస్తున్నప్పుడు వాళ్ళు ఆయనని ఎగతాళి చేస్తున్నట్లు, నువ్వు ఇక పని లేక ఈ పని చేస్తున్నావు, నువ్వు ఏంటో పిచ్చిగా నువ్వు చేస్తున్నావు అని అని ఉండొచ్చు. కానీ మనల్ని కూడా మనం దేవుడి కోసం ఉండినప్పుడు దేవుడు నాకు సహాయం చేస్తాడు. నువ్వు దేవుని కోసం నిలబడుతున్నప్పుడు, నువ్వు నాకు దేవుడి యందు భయభక్తులు కలిగి నువ్వు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి నువ్వు ఎగతాళిగా ఉంటావు. నువ్వు దేవుడు దేవుడు అంటావు, కానీ నీ జీవితంలో ఒక్క కార్యం కూడా జరగట్లేదు కదా అని అంటున్నారేమో. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఎగతాళి చేశారో ఆ జల ప్రళయం వచ్చినప్పుడు, ఆ యొక్క వర్షం కురుస్తున్నప్పుడు నోవాహు దగ్గర ఓడ దగ్గరకు వచ్చి నోవాహు తలుపు తెరువు అని అరిచిన అరుపులు చూస్తున్నాం. చూసారా అండి? మనల్ని దేవుడు ఎప్పుడు కూడా సిగ్గుపరచని దేవుడు. ఎప్పుడు కూడా నీకు వాగ్దానం ఇచ్చారా దేవుడు, తప్పకుండా నువ్వు ఆయనలో నివసించగలిగితే, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించగలిగితే, ఆయన త్రోవలో ప్రభా నీ చిత్తమా ప్రభా నేను ఇలా ఉండడం, నీ చిత్తమా నేను కొన్ని రోజులు నేను శ్రమ పడడం అని నువ్వు నీ ఆ ధైర్యం కలిగి నువ్వు ఉండగలిగితే నీకిచ్చిన మాటని దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. నువ్వు అనుకుంటూ ఉండవచ్చు, నాకన్నా చిన్నవారు చాలా ఆశీర్వదింపబడుతున్నారు, నా తోటి వారందరూ ఆశీర్వదింపబడుతున్నారు, నా వాళ్ళందరూ ఆశీర్వదింపబడుతున్నారు, కానీ నేను దేవుడు దేవుడు అని దేవుడికి మొదటి ప్రాముఖ్యతని ఇస్తున్నాను, కానీ నేను ఆశీర్వదింపబడట్లేదే, నా జీవితం ఏంటి ఇలా ఉంది అనుకుంటున్నాము. ఒక్కసారి యోసేపు జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నావా? ఎందుకు అంటే యోసేపుకు వచ్చిన యవ్వన కాలంలో యోసేపుకు వచ్చిన కలలు వేరు, ఆయన యొక్క జీవితం వేరు. ఆయన ఒక బానిసగా ఉన్నారు, ఒక జైల్లో గడిపిన వ్యక్తిగా ఉన్నారు, ఒక జైల్లో జైలు పాలైన వ్యక్తిగా ఉన్నారు. కానీ యోసేపుని దేవుడు అంచెలంచెలుగా వాళ్ళ రాజ్యంలో ఆశీర్వదించలేదు. కానీ ఒకేసారి ఒకే రోజు ఆయన రాజు తర్వాత ఆ రాజ్యంలో ఆ దేశంలో రాజు తర్వాత ఒక గొప్ప వ్యక్తి ఎవరు అంటే అక్కడున్న రాజ్యంలోని ప్రజలందరూ, ఆ దేశంలోని ప్రజలందరూ చెప్పగలిగిన స్థితిని యోసేపుకి కలగచేశాడు. నువ్వు అనుకుంటున్నావేమో నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కూడా దేవుడు నన్ను ఆశీర్వదించట్లేదు, ఎందుకు నేను ఈ స్థితిలో ఉన్నాను, నాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నావేమో. గుర్తుపెట్టుకో, వార అందరికన్నా పై స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడు. వాళ్ళందరూ ఆశీర్వదింపబడ్డారే, వాళ్ళందరూ ఉన్నారే అనుకుంటున్నావేమో, నీకు ఆశీర్వాదం లేదు, నేను దేవుడి వైపు చూస్తున్నా కూడా, దేవుడి యందు భయభక్తులు కలుగు జీవిస్తున్నా కూడా, యథార్థంగా ఉన్నా కూడా, మంచి ప్రవర్తన కలిగి ఉన్నా కూడా, నువ్వు ఎందుకు నేను ఆశీర్వదింపబడట్లేదు అనుకుంటున్నావేమో. ఒకేసారి దేవుడు ఆ యొక్క గొప్ప స్థానాన్ని ఇస్తాడేమో. ఒక్కసారి ధైర్యం తెచ్చుకొని దేవుని యందు నమ్మిక కలిగి ఉంటావా? ఎప్పుడు కూడా మనల్ని ఆయన నమ్ముకున్న బిడ్డలని సిగ్గుపరచని గొప్ప దేవుడండి. ఆయన ఇచ్చిన మాటను, ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు మర్చిపోరని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నానండి. చూడండి, ఆ యొక్క యోసేపు చరిత్ర ఒక్క రోజులో మార్చాడు దేవుడు. అప్పటి వరకు జైలు పాలు జీవితం, ఒక బానిసత్వ జీవితం, జైల్లో ఉన్న జీవితం. కానీ ఒక్క ఒక్క రోజులో ఆ జైలు నుంచి దేవుడు ఆ రాజ్యంలో ఒక స్థితిని కలగజేశారు. అక్కడ ఏ రికమెండేషన్ లేదు అండి, ఎవ్వరూ లేరు. నా అన్నవారు యోసేపుకి ఎవ్వరూ లేరు. కానీ ఆయన దేవుడి యొక్క కృపను పొందుకున్నాడు కాబట్టి, దేవుడి యందు యథార్థంగా ఉన్నాడు కాబట్టి, దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడిని అతన్ని వదలలేదు. నువ్వు కూడా ఎందుకు నిరుత్సాహపడుతున్నావు? భయభక్తులు కలిగి ఉన్నావా? దేవుని యందు కనిపెట్టుచున్నావా? ధైర్యం తెచ్చుకొని నిబ్బరం కలిగి జీవించు. కీర్తనలు ఇరవై ఏడో అధ్యాయము కీర్తనలు ఇరవై ఏడో అధ్యాయము పద్నాలుగో వచనంలో ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుము. తప్పకుండా నీ దేవుడు, నీ స్నేహితులు ఏ విధంగా అయితే ఈ లోకానుసారంగా ఉండి జీవిస్తూ ఉన్నారో అయినప్పటికీ వాళ్ళు ఆశీర్వదింపబడుతున్నారని అనుకుంటున్నావేమో, నువ్వు సర్వశక్తిమంతుడైన ఈ సృష్టి అంతటికి అధికారి అయిన దేవుని నువ్వు ఆశ్రయించావు. ఆయన నిన్ను వాళ్ళ ఎదుట ఎలా సిగ్గుపరుస్తారమ్మా? ఆయన వాళ్ళ ఎదుట నిన్ను అవమానం ఎలా కలగచేస్తారు? తప్పకుండా వారందరికంటే ఎక్కువ స్థానాన్ని కలగచేస్తారు. ధైర్యం కలిగి నీ హృదయాన్ని నిబ్బరం కలిగి నిబ్బరంతో ఉంచుకో, దేవుని కొరకు కనిపెట్టు. ఆయన నిన్ను తప్పకుండా హెచ్చిస్తాడు. ఈ యొక్క స్థితి నాకు లేదే, ఒక ఆశీర్వాదం నేను పొందుకోవట్లేదని ఆయన ఎందు నిరుత్సాహపడకుండా, ఆ అవిశ్వాసం రాకుండా నువ్వు ధైర్యం కలిగి ఉంటే, నువ్వు నువ్వు చేసిన భక్తి, నువ్వు ఏ విధంగా దేవుణ్ణిలో ఉన్నావో, నువ్వు ఏ విధంగా యథార్థత కలిగి ఉన్నావో, మంచి ప్రవర్తన కలిగి ఉన్నావో, అటువంటి వారిని దేవుడు చూస్తూ ఉంటారండి. తప్పకుండా నిన్ను హెచ్చిస్తారు. ధైర్యంగా నీ హృదయంని నిబ్బరం కలిగి ధైర్యం తెచ్చుకొనుము, దేవుని కొరకు కనిపెట్టుము. ఆయన చరిత్ర మార్చే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. నీ చరిత్రను తప్పకుండా మారుస్తాడు. నువ్వు ఆ అమ్మాయి ఇలా ఉండేది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది కాబట్టే నిన్ను దేవుడు ఈ విధంగా ఆశీర్వదించాడని నీ తోటి వారు చెప్పుకొని సాక్ష్యం చెప్పుకునే స్థితి దేవుడు నీకు తప్పకుండా కలగచేస్తాడు.